హలో వ్యూయర్స్, నా యూట్యూబ్ ఛానల్ స్కై డిజిటల్ ట్రెండ్స్కు స్వాగతం. మీరు ఫోటో ఎడిటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా, లేక Photoshop నుండి ఎఫినిటీకి మూవ్ అవుతున్నారా? అయితే సరైన చోటుకే వచ్చారు. ఒకవేళ మీకు తెలియకపోతే ఇప్పుడు ఎఫినిటీ యాప్ యూస్ చేసుకుని ఫ్రీగా అడ్వాన్స్ లెవెల్ ఫోటో ఎడిటింగ్ చేసుకోవచ్చు. మీకు క్యాన్వా అకౌంట్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ క్యాన్వా అకౌంట్ లేకపోయినా ఫ్రీగా క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఎఫినిటీలో కొన్ని ఏఐ ఫీచర్స్ కేవలం క్యాన్వా ప్రీమియం మెంబర్స్ మాత్రమే వాడుకోగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా మన ఫోటో ఎడిటింగ్ సిరీస్లోకి వెళ్దాం. ఎఫినిటీ యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. ఏదైనా బ్రౌజర్లో ఎఫినిటీ డాట్ స్టూడియో అని టైప్ చేయండి. గెట్ ఎఫినిటీ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. ఆ తర్వాత సైన్ అప్ టు డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీకు క్యాన్వా అకౌంట్ ఉంటే ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఒకవేళ క్యాన్వా అకౌంట్ లేకపోతే కొత్తగా క్రియేట్ చేసుకోండి. నా క్యాన్వా అకౌంట్తో ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి ఇక్కడ నా అకౌంట్ డీటెయిల్స్ కనబడుతున్నాయి. మీ ఆపరేటింగ్ సిస్టమ్ను బట్టి విండోస్ అయితే విండోస్ మీద, యాపిల్ అయితే మ్యాక్ ఓఎస్ మీద క్లిక్ చేయండి. అలా డౌన్లోడ్ అయిన ఫైల్తో యాప్ ఇన్స్టాల్ చేసుకోండి.
నా ల్యాప్టాప్లో ఎఫినిటీ ముందుగానే ఇన్స్టాల్ అయింది కాబట్టి నేను అప్లికేషన్స్లోకి వచ్చి ఎఫినిటీ ఓపెన్ చేస్తున్నాను. మీరు ఎఫినిటీ ఓపెన్ చేయగానే ఇక్కడ రీసెంట్ డాక్యుమెంట్స్ సెక్షన్లో మనకు కొన్ని రీసెంట్ డాక్యుమెంట్స్ కనిపిస్తాయి. అంటే మనం ముందుగా వర్క్ చేసిన ఫైల్స్ ఇక్కడ ఉంటాయి. మనం అవి యాక్సెస్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా అవి క్లిక్ చేసి మనం యాక్సెస్ చేసుకోవచ్చు. మీరు కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఎఫినిటీ ట్యుటోరియల్స్ కనిపిస్తాయి.
ఇప్పుడు కొత్తగా ఫైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. కొత్తగా ఫైల్ క్రియేట్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. అక్కడ కొన్ని ప్రీడిఫైన్డ్ టెంప్లెట్స్ కనబడతాయి. ఇక్కడ పోర్ట్రేట్ మరియు ల్యాండ్స్కేప్ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీ అవసరాన్ని బట్టి ఏ టెంప్లెట్ కావాలో ఆ టెంప్లెట్ సెలెక్ట్ చేసుకొని డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. నేను సోషల్ మీడియాకి యూజ్ చేసే నైన్ బై సిక్స్టీన్ ఇంచెస్ అంటే nineteen twenty by ten eighty pixels dimensions file create చేస్తున్నాను. ఈ విధంగా మనం ఫైల్ క్రియేట్ చేసుకోవచ్చు. ఫైల్ మెన్యూ ఆప్షన్ ద్వారా కూడా క్రియేట్ చేయొచ్చు. ఫైల్ మెన్యూ సెలెక్ట్ చేసి ఇక్కడ న్యూ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ టెంప్లెట్స్ ఆప్షన్ కనబడతాయి. మనకు కావాల్సిన టెంప్లెట్ సెలెక్ట్ చేసుకొని క్రియేట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఫైల్ ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. ఫైల్ ఓపెన్ చేయడానికి ఫైల్ మెన్యూ ఓపెన్ చేసి ఓపెన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓపెన్ రీసెంట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. మనం రీసెంట్గా యూజ్ చేసిన ఫైల్స్ కనిపిస్తాయి. ఏదైనా న్యూ ఫైల్ ఓపెన్ చేయడానికి ఓపెన్ అని సెలెక్ట్ చేసి ఫైల్ లొకేషన్ ఇచ్చి కావలసిన ఫైల్ ఓపెన్ చేయండి. ఇలా మనం ఫైల్ ఓపెన్ చేసుకోవచ్చు.
మనం ప్రస్తుతం వాడుతుంది ఎఫినిటీ వర్షన్ త్రీ. ఇంతకుముందు వర్షన్లో అంటే వర్షన్ వన్ మరియు వర్షన్ టూలో ఫోటో ఎడిటింగ్కి కానీ, వెక్టర్ డిజైనింగ్కి కానీ, లేఅవుట్ పబ్లిషింగ్కి కానీ సెపరేట్ యాప్స్ ఉండేవి. ఇప్పుడు వి త్రీ వర్షన్లో ఒకే యాప్లో అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ వెక్టర్, లేఅవుట్ మరియు పిక్సెల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా ఆప్షన్స్ మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. కలర్ గ్రేడింగ్, స్లైస్ ఇలా. క్యాన్వా ఏఐ మాత్రం ముందుగా చెప్పినట్టు క్యాన్వా ప్రీమియం మెంబర్స్ మాత్రమే వాడుకోగలుగుతారు. మనం మాత్రం ఫ్రీ ఫోటో ఎడిటింగ్ ఆప్షన్ మీదే ఫోకస్ చేద్దాం. అలాగే ఈ సిరీస్లో కేవలం పిక్సెల్ మీదే ఫోకస్ చేద్దాం. ఇందాక మనం జేపీజీ ఫైల్ ఓపెన్ చేసాం. ఇలా ఎఫినిటీ ఏ ఏ ఆప్షన్స్ని సపోర్ట్ చేస్తుందో చూద్దాం. ముందుగా ఒక ఇంపార్టెంట్ విషయం, V three working file save చేస్తే డాట్ ఏఎఫ్ ఫార్మాట్లో సేవ్ అవుతాయి. ఈ ఫార్మాట్ని ఇంతకుముందు వర్షన్స్ అయిన వి వన్ లేదా వి టూతో ఓపెన్ చేయలేము. అలాగే ఏదైనా వి వన్ లేదా వి టూలో వర్క్ చేసిన ఫైల్స్ వి త్రీలో ఓపెన్ చేస్తే అవి డాట్ ఏఎఫ్ ఫార్మాట్కి కన్వర్ట్ అవుతాయి. ఆ తర్వాత మీరు ఈ ఫైల్స్ని వి వన్ లేదా వి టూ వర్షన్లో ఓపెన్ చేయలేరు. ఫైల్ ఇంపోర్ట్ చేసుకోవడానికి ఎఫినిటీ వి త్రీ ఇక్కడ కనబడే ఫార్మాట్స్ అన్నీ సపోర్ట్ చేస్తుంది. పిక్సెల్ అంటే ఫోటో ఎడిటింగ్కి అయితే పిఎస్డి అంటే Photoshop document, P S B, J P G, P N G, GIF, TIFF ఇలా చాలా ఆప్షన్స్ సపోర్ట్ చేస్తుంది. వెక్టర్ డిజైనింగ్కి ఏఐ, ఎస్విజి, ఈపీఎస్ ఇలా మరికొన్ని ఫార్మాట్ సపోర్ట్ చేస్తుంది. లేఅవుట్కి పీడిఎఫ్ మరియు ఐడిఎంఎల్ ఫార్మాట్స్ సపోర్ట్ చేస్తుంది. చేంజెస్ చేశాక ఫైల్ ఎక్స్పోర్ట్ చేయడానికి ముందుగా ఫైల్ మెన్యూ సెలెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. J P G, P N G, P D F, P S D, S V G, E P S ఇలా చాలా ఫార్మాట్స్లో మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఫార్మాట్ సెలెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆస్క్ ఫర్ లొకేషన్ అని డిఫాల్ట్గా సెలెక్ట్ అయ్యి ఉంటుంది. ఇక్కడ వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి. సెండ్ టు క్యాన్వా అంటే మనం ఎడిట్ చేసిన ఫైల్ డైరెక్ట్గా క్యాన్వాకి కూడా పంపించుకోవచ్చు. ఇక్కడ ఆస్క్ ఫర్ లొకేషన్ అని సెలెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేయండి. ఫైల్ ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవ్వాలో ఆ లొకేషన్ ఎంటర్ చేస్తే ఆ లొకేషన్లోకి ఫైల్ ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎక్స్పోర్ట్ అవ్వడానికి మనకు ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది. ఎక్స్పోర్ట్ పిఎన్జీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు జేపీజీ, పిఎన్జీ మరియు ఎస్విజీ ఫార్మాట్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఫైల్ మొత్తం కాకుండా కేవలం ఆర్ట్ బోర్డ్ లేదా సెలెక్ట్ చేసిన పోర్షన్ కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఆప్షన్ సెలెక్ట్ చేశాక మళ్ళీ ఆస్క్ ఫర్ లొకేషన్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసి మనకు కావాల్సిన లొకేషన్ ఇచ్చి ఫైల్ని ఎక్స్పోర్ట్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్పోర్ట్ పిఎన్జీ అనే ఆప్షన్ మీకు కనబడకపోతే అది మీ టూల్ బార్ సెట్టింగ్స్ వల్ల అయి ఉంటుంది. ఇక్కడ కనబడేదే టూల్ బార్, లెఫ్ట్లో కనిపించేవి టూల్స్. ఒకవేళ ఎక్స్పోర్ట్ పిఎన్జీ అనే ఆప్షన్ కనిపించకపోతే ఇక్కడ టూల్ బార్లో రైట్ క్లిక్ చేసి కస్టమైజ్ టూల్ బార్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనకు ఎక్స్పోర్ట్ పిఎన్జీ అనే ఆప్షన్ చూడొచ్చు. ఈ ఐకాన్ను డ్రాగ్ అండ్ డ్రాప్ అంటే లాగి ఇక్కడ విడిచిపెడితే ఆ ఆప్షన్ యాడ్ అవుతుంది. నాకు ఆల్రెడీ ఆ ఆప్షన్ ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకోవట్లేదు. ఇదే ఆప్షన్కి మనం మెన్యూ ద్వారా కూడా వెళ్ళొచ్చు. వ్యూ మెనూ సెలెక్ట్ చేసి కస్టమైజ్ టూల్ బార్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మనకు సేమ్ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనకు కొన్ని ప్రీమియం టూల్స్ కనిపిస్తాయి. Remove background, select object, create depth map ఇలా ప్రీమియం ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇవి కేవలం క్యాన్వా ప్రీమియం మెంబర్షిప్ ఉన్నవాళ్ళు మాత్రమే వాడుకోగలుగుతారు. కానీ మీరు వరి అవ్వాల్సిన పని లేదు. ఆ ఫీచర్స్ ఫ్రీ ఆప్షన్లో ఎలా వాడుకోవాలో మనం తర్వాత ఎపిసోడ్స్లో చూద్దాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు టూల్స్ కనిపిస్తాయి. చాలా టూల్స్ పక్కన ఒక చిన్న డ్రాప్ డౌన్ ఆప్షన్ ఉంటుంది, డౌన్ యారో. అది సెలెక్ట్ చేస్తే మనకు ఆ గ్రూప్లో మిగతా టూల్స్ కనిపిస్తాయి. ఇందులో మీకు ఏదైనా టూల్ యాడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ కింద కనిపిస్తున్న మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు అన్ని టూల్స్ కనిపిస్తాయి. అక్కడ మీకు కావాల్సిన టూల్ సెలెక్ట్ చేసుకొని లాగి ఇక్కడ లెఫ్ట్ బార్ మీద వదిలేయండి. అప్పుడు ఆ టూల్ అక్కడ యాడ్ అవుతుంది. నేను ఇక్కడ ఈ టూల్ సెట్ని సెలెక్ట్ చేసి లాగి ఇక్కడ లెఫ్ట్ సైడ్ బార్ మీద వదిలేస్తున్నాను. అప్పుడు ఆ టూల్స్ యాడ్ అయిపోయాయి. మీరు ఒకవేళ ఏదైనా టూల్ని అనుకోకుండా డిలీట్ చేస్తే ఇక్కడ రీసెట్ ఆప్షన్ ఉంటుంది. ఆ బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా రీసెట్ అవుతాయి. డిలీట్ అయిన టూల్స్ యాడ్ అవుతాయి, లేదా ఏదైనా టూల్స్ యాడ్ చేసి ఉంటే అవి డిలీట్ అవుతాయి. మీరు ఇదే ఆప్షన్ మెన్యూ ద్వారా కూడా వెళ్ళొచ్చు. వ్యూ మెనూ సెలెక్ట్ చేసి టూల్స్ అని సెలెక్ట్ చేస్తే ఇక్కడ కస్టమైజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీకు మళ్ళీ ఈ టూల్ సెట్ కనిపిస్తుంది. సో ఇలా యాడ్ చేసుకోవచ్చు.
Tools and tool bar గురించి చూసాం. ఇప్పుడు ప్యానెల్స్ గురించి చూద్దాం. ఇక్కడ మనకు చాలా ప్యానెల్స్ కనిపిస్తాయి. హిస్టోగ్రామ్, కలర్స్, లేయర్స్, బ్రషెస్ ఇలా చాలా ప్యానెల్స్ ఉంటాయి. ఆ వివరాలన్నీ మనం తర్వాత వచ్చే ఎపిసోడ్స్లో కవర్ చేద్దాం. ప్రస్తుతానికి మనం వీటిని ఎలా కస్టమైజ్ చేసుకోవాలో చూద్దాం. మనకు కావలసిన ప్యానెల్స్ని లాగి ఎక్కడికి కావాలంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బ్రషెస్ ప్యానెల్ని మూవ్ చేస్తున్నాను. ఆ తర్వాత కలర్స్ ప్యానెల్ని మూవ్ చేస్తున్నాను. ఇక్కడ నావిగేటర్ ప్యానెల్ మరియు హిస్టరీ ప్యానెల్ చూడొచ్చు. మనం ఏ చేంజెస్ చేసినా ఇక్కడ హిస్టరీ ప్యానెల్లో అప్డేట్ అవుతాయి. ఈ ఆప్షన్స్ని మీరు ప్రీసెట్స్లో కూడా సేవ్ చేసుకోవచ్చు. విండోస్ మెన్యూలోకి వెళ్ళి ప్యానెల్స్ అని సెలెక్ట్ చేసి యాడ్ ప్రీసెట్ అని సెలెక్ట్ చేసుకోండి. ఈ ప్రీసెట్కి ఏదైనా నేమ్ ఇవ్వండి. ప్రస్తుతానికి నేను టెంప్ వన్ అని ఇస్తున్నాను. మీరు మళ్ళీ అదే పాత్కి వెళ్ళి రీసెట్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. రీసెట్ అని క్లిక్ చేస్తే ఈ ప్యానెల్స్ అన్నీ యథావిధంగా అయిపోతాయి. మళ్ళీ మీకు సేమ్ ప్యాత్కి వెళ్ళి ప్రీసెట్ సెలెక్ట్ చేస్తే మీకు కావలసిన విధంగా ప్యానెల్స్ సెట్ అవుతాయి. ఈ ప్యానెల్స్ గురించి లోతుగా తర్వాతి ఎపిసోడ్స్లో డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న లేయర్స్ ప్యానెల్ Photoshopలో ఉన్నట్టుగానే అన్ని ఆప్షన్స్ సిమిలర్గా ఉంటాయి. అడ్జస్ట్మెంట్ లేయర్స్, ఫిల్టర్స్ మరియు మాస్కింగ్. ఈ ఆప్షన్స్ గురించి మనం ఎపిసోడ్ టూలో నేర్చుకుందాం. ఇక ఈ రోజుకి చివరి టాపిక్ పర్సోనాస్. ముందుగా నేను ప్యానెల్స్ రీసెర్చ్ చేసుకుంటాను. ఇక్కడ ఇమేజ్ సెలెక్ట్ చేస్తే మనకు పర్సోనాస్ కనిపిస్తాయి. డెవలప్ పర్సోనా, లిక్విఫై పర్సోనా మరియు టోన్ మ్యాపింగ్ పర్సోనా. ఈ టాపిక్స్ మనం లోతుగా డిస్కస్ చేయట్లేదు, ఎందుకంటే బేసిక్ ఫోటో ఎడిటింగ్కి ఈ ఆప్షన్స్ అంత అవసరం ఉండదు. లిక్విఫై పర్సోనా లిక్విఫై పర్సోనాతో మనం ఇమేజెస్ షేప్ చేంజ్ చేసుకోవచ్చు. డెవలప్ పర్సోనాతో రా ఇమేజెస్ డెవలప్ చేసుకోవచ్చు మరియు టోన్ మ్యాపింగ్ పర్సోనాతో హెచ్డిఆర్ స్టైల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో ఈ ఎపిసోడ్కి ఇవే మన టాపిక్స్. వచ్చే ఎపిసోడ్లో ఈ టాపిక్స్ గురించి లోతుగా నేర్చుకుందాం. అలాగే మీకు ఇంకేం టాపిక్స్ కవర్ చేయాలో చెప్తే నేను ఆ టాపిక్స్ మీద వీడియో చేస్తాను. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.